Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి దోసకాయ మెత్తళ్ళు అండి. దోసకాయ మెత్తళ్ళు అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటో అయితే వీడియోలో చూపించబోతున్నానండి. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. Hello hi, welcome back to our channel. So today recipe వచ్చేసి మెత్తళ్ళు అండి, దోసకాయ మెత్తళ్ళు. ఈ మెత్తళ్ళు అయితే నేను ఈ తల ఈ తోక తీసేసి క్లీన్ చేసుకొని వేడి వాటర్లో వేసేసుకున్నానండి. వీటిని వేడి వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే నేను మీడియం సైజు దోసకాయ అయితే ఒకటి తీసుకున్నానండి. అలాగే మీడియం సైజు ఆనియన్స్ 2, ఓ టమాటా అయితే తీసేసుకున్నానండి. దీనిలోకి అయితే ఒక పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నాను. కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే గ్యాస్ పైన నేను ఒక బాణీ పెట్టేసుకున్నానండి. దానిలో వచ్చేసి ఆనియన్ అయితే వేస్తున్నాను చూడండి. కర్రీకి సరిపడా ఆనియన్ అయితే ఆయిల్ అయితే వేసేసాను. దీనిలో అయితే ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అయితే చక్కగా వేగేంత వరకు అయితే ఉంచేసుకోవాలండి. ఓకే అండి, ఆనియన్స్ అయితే కొంచెం కలర్ మారినాయి. సో వీటిలో వచ్చేసి నేను ఈ మెత్తలు అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి. మెత్తలు యాడ్ చేసి ఆనియన్స్తో పాటు వాటిని కూడా వేయించుకోవాలి. ఒకసారి అయితే మూత తీసి అయితే చూసేస్తున్నాను చూడండి. ఆనియన్స్ చక్కగా కలర్ మారాయి. అదేవిధంగా ఇవి కూడా కొంచెం వేగాయండి. సో వీటిని అయితే ఎక్కువగా కదపండి, ఎందుకంటే అవి విరిగిపోయి పాడైపోతాయండి. సో కొంచెం నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇదిగోండి, ఇవైతే చక్కగా వేగిపోయాయి. సో దీనిలో నేనైతే టమాటాని యాడ్ చేస్తున్నానండి. టమాటాని వేసి ఒకసారి అయితే తిప్పేసుకుందాం చూడండి. ఓకే అండి, టమాటాలు కూడా వేగిపోయాయి. సో ఇట్లా దీనిలోకి వచ్చేసి నేను దోసకాయ అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి. దోసకాయ అయితే వేసేసానండి. కూర అయితే మంచి స్మెల్ వస్తుందండి. చూసారు కదా, చక్కగా అన్నీ అయితే చక్కగా ఉడికిపోయాయి. దీనిలో అయితే నేను ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసేసానండి. నేను ఆల్రెడీ ఉప్పు ఆనియన్స్లో వేసానండి. సో ఇప్పుడైతే వేయట్లేదు. ఇట్లా మొత్తాన్ని అయితే ఒకసారి అయితే తిప్పేస్తాను చూడండి. స్లోగా తిప్పుకోండి. తిప్పేసిన తర్వాత ఇదిగోండి, కర్రీ అయితే ఇలా ఉంది. దీనిలో అయితే నేను ఒక టీ గ్లాస్ అంటే ఒక టీ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకొని కర్రీని ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా ఒక నిమిషం అయితే ఉడకబెట్టుకొని తర్వాత చేసుకోవాలి. ఓకే అండి, కూర అయితే మంచి స్మెల్ వచ్చేస్తుంది. సో కూర అయితే ఇదిగోండి, చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా అయితే ఈ రెసిపీని అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. బాయ్.